ముత్తురాజు అసలు క్షత్రియుడు లెక్క ప్రకారం. మీరు చరిత్రలోకి వెళితే క్షాత్రం ఉన్నవాడు ముత్తురాజు. మీరు తమిళనాడుకి వెళ్ళండి, ఆంధ్రకి వెళ్ళండి, తెలంగాణకు రండి, ముత్తురాజు అంటే క్షత్రియుడు, ధైర్యం ఉన్నోడు, ఒక బలగం ఉన్నోడు, ఒక జాగకు రాజు. కానీ ఓడలు బళ్ళు అయితే బళ్ళు ఓడలైతే నా ముచ్చటైతే లేదు. కానీ పోరాడే శక్తి ఏడకి పోదు, దాన్ని ఎవ్వరు తీసేయలేరు. ఆ క్షాత్రం అంటారు చూడు, దాన్ని ఎవ్వరేం చేయలేరు. మరి దేనికి పోరాడాలి? ఒక స్త్రీ అయినా కానీ ఒక పురుషుడైనా కానీ దేనికి పోరాడాలి అంటే సహజంగానే చరిత్రలోనే రాజున్న వాళ్ళు దేనికి పోరాడాలి అనేది ముఖ్యమైన విషయం. ధర్మం కోసం పోరాడాలి, సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి పోరాడాలి, హైందవ ధర్మం నిలబెట్టడానికి పోరాడాలి.